హలో ఫ్రెండ్స్, మీరు కనుక తిరుమల వెళ్దాం అనుకుంటే ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, ఖచ్చితంగా మీ దర్శనం చాలా ఈజీగా అయితే జరిగిపోతుంది. అసలు దర్శనం టికెట్సే లేకుండా దర్శనం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కనుక టికెట్స్ లేకుండా వెళ్తే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే మీరు చూడాల్సిందే, ఎందుకంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి అయితే బయలుదేరదాం అనుకుంటున్నారో నియరెస్ట్ రైల్వే స్టేషన్ టు తిరుపతికి అయితే రీచ్ అయిపోండి. తిరుపతికి రీచ్ అవ్వగానే మనకి బయట బస్ స్టాప్ అయితే ఒకటి ఉంటుంది. అక్కడ మనకి బస్ టికెట్స్ అయితే దొరుకుతాయి. తిరుమల శ్రీవారి దర్శనం టికెట్ అయితే మన దగ్గర లేదు కాబట్టి మనం డైరెక్ట్ గా చేయాల్సిన పని ఒకటే, బస్ తీసుకొని కొండ మీదకి అయితే వెళ్ళిపోవాలి. ఏసీ బస్సులు అయితే అవైలబుల్ గా ఉంటాయి. రైల్వే స్టేషన్ నుంచి కొండ మీదకి వెళ్ళడానికి ఏసీ బస్సులు, నార్మల్ బస్సులు అవైలబుల్ గా ఉంటాయి. రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏముండదు, twenty to thirty rupees difference ఎంతో ఉంది అంతే. సో గైస్, మనం అయితే తిరుమల పైకి అయితే రీచ్ అయిపోయాము. మనోడు బస్ స్టాప్ లో దించేస్తాడు. దించగానే జస్ట్ మనం కొంచెం ముందుకొచ్చి అక్కడ ఎవరినైనా అడగచ్చు లాకర్ రూమ్స్ ఎక్కడ అవైలబుల్ గా ఉంటాయని. అక్కడైతే మనం ఫ్రెష్ అవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు ఎవరైనా కేశ ఖండనశాలకి వెళ్ళాలి అనుకున్నా కానీ లాకర్ రూమ్స్, కేశ ఖండనశాల ఇంకా వాష్రూమ్స్ అన్ని ఒకే దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ లాకర్స్ అన్నమాట. మనం ఇక్కడే ఒక లాకర్ తీసుకొని లగేజ్ ఇక్కడ పెట్టేసుకొని మనం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు.
ఏ ఊరు మీది? పీలేరా? నేను కూడా వచ్చేస్తాను ఇక్కడికి బొట్లు పెట్టడానికి, ఓకేనా? నేర్పిస్తావా నాకు?
సో గైస్, మనం ఫ్రెష్ అయిపోయి బయటికి రాగానే ఫ్రీ బస్సులు ఎక్కడ ఆగుతాయి అని ఎవరిని అడిగినా చెప్తారు. ఆ పాయింట్కి అయితే రీచ్ అయిపోవాలి. రీచ్ అవ్వగానే మనకి ఫ్రీ బస్సులు వస్తాయి. కొంచెం రష్ ఉన్నప్పటికీ మనం బస్సు కనుక ఎక్కేస్తే త్రీ హండ్రెడ్ రూపీస్ టోకెన్ తీసుకున్న వారు ఇక్కడి నుంచి వెళ్ళాలి, ఫ్రీ దర్శనం ఇక్కడికి వెళ్ళాలి, సీనియర్ సిటిజన్స్ ఇక్కడి నుంచి వెళ్ళాలి అని చెప్పేసి మైక్లో అయితే అనౌన్స్ చేస్తారు. దాన్ని ఫాలో అయిపోయి మనం వెళ్ళిపోవడమే. ఫ్రీ దర్శనానికి వెళ్ళాల్సిన స్టాప్ అయితే వచ్చేసింది. మనం దిగిపోయి మనం వేగంగా లైన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మీరు చూడొచ్చు, మార్నింగ్ సిక్స్ ఏఎంకి నేను లైన్లోకి ఎంటర్ అయ్యాను. ఇప్పుడు వన్ థర్టీ కూడా అయిపోయింది. లంచ్ అయితే ప్రొవైడ్ చేశారు. సాంబార్ ఇంకా రైస్ ఎక్సలెంట్ గా ఉందని చెప్పొచ్చు. ఫ్రీ దర్శనంకి వెళ్ళాలంటే చాలా ఓపిక కావాలి. కిలోమీటర్లు కిలోమీటర్ల లైన్ ఉంటుంది. చాలా ఓపికగా వెళ్ళాలి అనుకుంటే మాత్రమే ఫ్రీ దర్శనం ప్రిఫర్ చేయండి. చాలా సేపు లైన్ లో నించున్న తర్వాత మమ్మల్ని అయితే ఒక రూమ్ లో తీసుకొచ్చి లాక్ చేశారు. ఈ రూమ్ లో వెయిటింగ్ కూడా చేసాము. రూమ్ లో వెయిట్ చేస్తున్నప్పుడు మిల్క్ అయితే తీసుకొచ్చి ఎవరైతే మిల్క్ కావాలో వాళ్ళందరికీ కూడా మిల్క్ అయితే సర్వ్ చేశారు. సౌకర్యాలు అయితే చాలా బాగా ఉన్నాయని చెప్పొచ్చు. లైన్ లో ఉన్న వాళ్ళకి మిల్క్ ఇస్తున్నారు కదా అని చెప్పి నేను ఫాస్ట్ గా వెళ్ళి మిల్క్ తాగేసాను. తర్వాత నాకు తెలిసింది అది చిన్నపిల్లలకి ఇచ్చే పాలు అనమాట. ఎనీవే, నేను కూడా చిన్నపిల్లనే కదా. సో మనం చాలా సేపు వెయిట్ చేసిన తర్వాత మనకి దర్శనం టికెట్ అయితే దొరికింది. టికెట్ దొరికిన తర్వాత ఇక్కడ ఫోన్లు అన్ని తీసేసుకున్నారు. సో ఇక్కడ నుంచి మనం వీడియో చేయడానికి అయితే చూపించడానికి అవ్వలేదు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు ట్వంటీ అవర్స్ పైనే పట్టింది ఫ్రీ దర్శనం కాబట్టి. దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకి అయితే వచ్చేస్తున్నాను. కంప్లీట్ చేసుకొని బయటకు రాగానే మనకి లడ్డు ఎక్కడ అమ్ముతారు అనేది బోర్డులు ఉంటాయి. అక్కడికి వెళ్ళగానే మనకు ఇచ్చిన టోకెన్ చూపిస్తే మనకు ఒక ఫ్రీ లడ్డు అయితే ఇస్తారు. ఆ లడ్డు తీసుకొని మనం స్టార్ట్ అయిపోయాం. ఇలా మనం బయటికి రాగానే మనం మొబైల్స్ ఇచ్చిన కౌంటర్స్ అన్ని కూడా అక్కడే ఉంటాయి. ఆ టోకెన్ స్లిప్ లో ఉన్న నెంబర్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మన మొబైల్స్ అండ్ బ్యాగ్స్ కలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోవచ్చు.
తిరుమలలో బాగా వైరల్ అయ్యే రీల్స్ మొత్తం కూడా ఈ లొకేషన్ లోనే చేస్తారు. మీరు ఈ లొకేషన్ ని గుర్తుపెట్టుంటే కామెంట్ చేయండి. సో మనం దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడు బస్ స్టాప్ కి అయితే వెళ్ళిపోదాము. గాయ్స్, మనం బస్ స్టాప్ రీచ్ అయిపోయాము. ఏసీ బస్సులు అయితే అవైలబుల్ గా లేవని చెప్పి నార్మల్ బస్ ఎక్కేసాను. ఇప్పుడైతే నేను కాట్పాడి జంక్షన్ కి ఒక టికెట్ అయితే తీసాను. కాట్పాడి జంక్షన్ నుంచి గోల్డెన్ టెంపుల్ కి ఎలా వెళ్తాను, ఎలా సర్వే అవుతాను, ఈ సోలో ట్రిప్ సక్సెస్ అవుతుందా లేదా అనేది అప్కమింగ్ వీడియోస్ లో నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఈ లోపల నేను ఒక దోశ అయితే టేస్ట్ చేశాను. విజయవాడ వారి హోటల్ దోశ అయితే బాగానే ఉంది. తిరుపతిలో ఇడ్లీ అయితే ట్రై చేయకండి, కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అప్కమింగ్ వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతున్నాయి. నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను, ఎలా సర్వే అవుతున్నాను అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతున్నాయి అనమాట. ఖచ్చితంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.